తెలంగాణ తొలి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేపట్టారు. ఘట్కేసర్ మున్సిపల్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసి అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించి స్వర్ణాంధ్ర రాష్ట్రానికి బాటలు వేసిన నాయకుడు అని తన పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఘట్కేసర్లో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఘట్కేసర్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవారెడ్డి, మాజీ కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి, మహిపాలగౌడ్, బండారి ఆంజనేయులు గౌడ్, కొమిడి అనురాధ, రాఘవారెడ్డి, జహంగీర్, కోఆప్షన్ సభ్యులు షేక్ షౌకత్ మియా, ఘట్కేసర్ సహకార బ్యాంక్ డైరెక్టర్ రేస్ లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, డొంకెన భిక్షాపతి, పడిగం వెంకటేశ్వర్లు, మేడ్చల్ జిల్లా సర్పంచుల ఫోరం జిల్లా అధ్యక్షులు మాజీ అధ్యక్షులు కొర్రెముల మాజీ సర్పంచ్ ఓరుగంటి వెంకటేశ్వర్, మాజీ ఎంపీటీసీ మేకల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
చూసిన చూసినమ్మా.
బర్త్డే పంచుతున్నాం.
జై కేసీఆర్.
మరి మనిషి కూడా పట్టుకుంటే ఎట్లా భయ్యా? ఓ, ఓ, డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ ఇస్తున్నా. ఇవన్నీ అవసరమా? అరే మీరందరూ డబల్ డబల్ చేయకూరి. ఒకటి ఇచ్చినాక మళ్ళీ తీసుకుంటారు. చాలా మంది పేషెంట్స్.
ఆడ సైడ్ జర సైడ్ జరుగు.
పెద్ద మనుషులు రాని అన్నా జర పట్టుకునే జర పెద్ద పట్టు ఒక్కటి పట్టు.
లోపలికి పోయి లోపలికి. మధ్య రాకుండా బాబు, మధ్యలో రాకుండా. చేతులు చేతులు చేతులు.
అన్నా.
తీసుకుంటాం బ్రో, తీసుకుంటాం.
వెనక పోవే, బస్ ఆగింది రెండు నిమిషాలు. వెనక పోయాట ఫోటో తీ, బస్ ఆగింది మళ్ళా టైం పడుతుంది.
నువ్వు వస్తున్నాను.
ఈ వెంకటేనా
కలిసి ఫోటో తీద్దాం.
ఇంకా అట్లా తీసుకో. అంటే పెద్ద మనుషులు కవర్.
మురళేనా మురళేనా ఓ మురళి
అంజి పట్టుకో, అంజి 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 అంజి.
అంజనా ఫోటో.
కింద వస్తే గందరగోళం చేస్తారా?
ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు గౌరవ చంద్రశేఖరరావు గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మరి ఘట్కేసర్ పట్టణంలో ఈరోజు మరి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో రోగులకు అంటే బ్రెడ్, పండ్లు పంచడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తాలో గౌరవ అంబేద్కర్ గారికి మరి ఆ పూలమాల సో సత్కరించుకొని తర్వాత ఇక్కడ kcr గారి జన్మదిన కేకుని కట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఘట్కేసర్ మున్సిపల్ కానీ, మండలం నుంచి కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, మున్సిపల్ అధ్యక్షులు, పార్టీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. వారందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు చేసి మరి kcr చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో మరి తెలంగాణను సాధించి తెలంగాణను బంగారు బాటలో నడిపించి మరి పది సంవత్సరాల్లో ఎన్నో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను తయారు చేసిన గౌరవ తొలి ముఖ్యమంత్రి kcr గారు. మరి అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఏదో విధంగా పార్టీ అధికారం కోల్పోయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం వన్ ఇయర్లో చూస్తున్నాం రాష్ట్రంలో అంటే ప్రభుత్వం ఏ చెప్పిన పనులు వేయట్లేదు, ప్రజలందరూ అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇంకో నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ తప్పకుండా తిరిగి kcr గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. తప్పకుండా మరి మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం సాధించి మళ్ళీ kcr గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తూ ఆ మహానుభావునికి మరొకసారి డెబ్బై ఒక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr గారి డెబ్బై ఒక జన్మదిన సందర్భంగా మన ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున ఇక్కడ అతని జన్మదిన వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన ప్రభుత్వ హాస్పిటల్లో కూడా అక్కడ ఉన్న మన రో అక్కడ ఉన్న రోగులకు కూడా వాళ్లకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ విచ్చేసిన అందరూ ఉమ్మడి మండల కార్యకర్తలందరికీ, నాయకులకు, మాజీ కౌన్సిలర్లకు, మాజీ సర్పంచ్లకు, పార్టీ మా ప్రెసిడెంట్ రమేష్ గారికి, కొండలరెడ్డి గారికి, లక్ష్మణ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల నుంచి కూడా kcr ముఖ్యమంత్రి ఉన్న తర్వాత మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అతను ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్రం చేయడం జరిగింది. ముఖ్యంగా హరితహారం పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో చెట్లు పెట్టి ఈరోజు మన తెలంగాణలో ఎక్కడ చూసినా, ఏ వాడ చూసినా, ఏ చెరువులు చూసినా, ఏ పార్కులు చూసినా అతను పెట్టిన చెట్లు అన్ని పెరిగి కూడా మన స్వచ్ఛంగా గాలి వాతావరణము మంచిగా కూడా మన నీళ్లు నీరు వర్షాలు పడి మన అన్ని చెరువులు కూడా నిండడం జరిగింది. కాబట్టి kcr గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అందరు ప్రజలు ఇప్పటికి కూడా మరచలేరు. కానీ దురద దురదృష్ట శాతం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చేసిన పనులన్నీ కూడా వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పక్కకు పెడుతున్నారు. kcr గారు చేసిన కూడా ప్రజలకు అందుబాటులో తెస్తలేరు. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి kcr గారు ఏవైతే పనులు చేసిర్రో ఆ పనులన్నీ కూడా ప్రజలకు అందేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత తొందరగా పిలవంగానే ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు kcr గారి డెబ్బై ఒకటో జన్మదినం పురస్కరించుకొని ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో పార్టీ అధ్యక్షుల పిలుపు మేరకు బండారు శ్రీను గారి ఆధ్వర్యంలో kcr గారి బర్త్డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు బ్రెడ్స్, పండ్లు పంపడం ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా దగ్గర kcr జన్మదినం తరఫున కేక్ కట్ చేయడం కూడా జరిగింది. చాలా సంతోషం. kcr గారు ఒక స్పీకర్ పదవిని కూడా గడ్డిపోచతో సమానంగా పెట్టి తెలుగు రా తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ కావాలన్న ఉద్దేశంతో, నీళ్లు, నిధులు, నియామకాల ఉద్దేశంతో మన ప్రొఫెసర్ జయశంకర్ గారు, విద్యాసాగర్ సార్ గారి నిర్ణయాలు తీసుకొని ఎలాగైనా తెలంగాణ సాధించాలనే ఉద్దేశంతో సుదీర్ఘ పోరా పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనే నినాదంతో మనకు ఢిల్లీ మెడలు వంచి మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిపెట్టినటువంటి గనులు మన గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. పది సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి రెండు రెండు పర్యాయాలు తెలంగాణ ప్రజలు తెలంగాణ పార్టీకి పట్టం కట్టారు. అందుకు రుణంగా పది సంవత్సరాలు ఎనలేని అభివృద్ధి చేసి నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ అన్ని మతాలకు, అన్ని కులాలకు సమానంగా ఫలాలు ఇచ్చుకుంటూ ముందుకు తీసుకుపోయినటువంటి మన గౌరవ kcr గారు కాలక్రమంలో అధికారం పోయిన తర్వాత చాలా ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు ఇచ్చి కూడా ఏదో ఒక్కటి తూతూ మంత్రంగా ఆర్టీసీ బస్సు ఒక్కటే అమలైంది తప్ప మిగతా గ్యారంటీలు ఏవి అమలు కాలేవు. ఆ అమలైన కార్యక్రమాన్ని కూడా జుట్లు పట్టు కొట్టుకునే పరిస్థితి ఆడవాళ్ళకు వచ్చింది. ఇదివరకు ఎక్కడ చేయి లేపితే అక్కడ బస్సు ఆపే పరిస్థితి. ఇప్పుడు పాపం గౌరవ మహిళలను చూస్తే బస్సు ఆపని ఆర్టీసీ దుర్భాగ్యం తయారైంది. దీన్ని గమనించాలి అందరూ. రాబోయే కాలంలో kcr ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని చెప్పి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మంచి రోజులు రాబోతున్నాయి. తెలంగాణ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకొక నాలుగు సంవత్సరాల్లో మళ్ళా kcr ప్రభుత్వం వస్తుందని చెప్పి కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క బర్త్డేకు ఘట్కేసర్ మున్సిపాలిటీ మిగతా పంచాయతీలు కూడా ఇందులో విలీనమైనందుకు అందరూ వచ్చి ఈ యొక్క బర్త్డే విజయవంతం చేసినందుకు కూడా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై kcr.